Hi hello, welcome to my channel Kalyan Property Hyderabad. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఎదురుగుండా ఉన్న flat M J Metro View Nagole Greenfield Colony road number టూలో ఉందండి. ఇందులో మీకు రెండు ఫ్లాట్లు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉన్నాయి. Resale flats three B H K లో బడ్జెట్. ఎవరైతే లో బడ్జెట్లో నాగోల్ మెట్రో స్టేషన్కి ఒక రెండు కిలోమీటర్ల లోపల త్రిబుల్ బెడ్రూమ్ విత్ ఫర్నిషింగ్ తోటి కావాలని చూస్తున్నారో, కార్ పార్కింగ్ తోటి, వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. రేటు కూడా మీకు సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్లో ఉంది. త్రీ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్ ఇది. కింద వైపు గ్రౌండ్ వ్యూ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నా. టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మీకు ఈస్ట్ అండ్ వెస్ట్. మొదట చూపించింది ఈస్ట్ రోడ్, ఇది వెస్ట్ రోడ్ అండి. ఇది ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఎగ్జాక్ట్లీ మమతా నగర్కి ఆనుకొని, సాయిరామ్ నగర్ ఆనుకొని గ్రీన్ఫీల్డ్ కాలనీలో ఉంటుందండి. ఇది టూ వర్స్ ఎన్విరాన్ టవర్స్ పోయే రూట్లో వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి కంప్లీట్ డీటెయిల్స్ని నేను ఇప్పుడు ఇవాళ చూపిస్తున్నాను. ఎవరైతే ఈ ఏరియాస్లో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోవటం జరగదండి. లిఫ్ట్, జనరేటర్, కార్ పార్కింగ్, తర్వాత పద్దెనిమిది వందలు మెయింటెనెన్స్ మంత్లీ ఉంటుందండి. చక్కగా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా రీసెంట్లీ కలర్ తోటి మొత్తం వేయించడం వల్ల బ్రాండ్ న్యూ కండిషన్లో ఉంది. ఒక అపార్ట్మెంట్ లోపల మాత్రమే చేయించుకోవాలి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ నార్త్ కార్నర్ వాయు ఎంట్రన్స్ నుంచి మీకు ఈ ఎంట్రన్స్ ఉందండి. ఇది చూడొచ్చు. ఇది చక్కగా ఒక ఫాల్ సీలింగ్ వుడ్ వర్క్ చేయించుకున్న ఓనర్స్ ప్రాపర్టీ అండి. కంప్లీట్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా మీరు చూడొచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు తర్వాత మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపించడం జరుగుతుంది. ఈ కంప్లీట్గా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్కడికక్కడ మొదటి నుంచి చూపించడం జరుగుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీ చూడమని నేను కోరుతున్నానండి. ఇక్కడ చూడొచ్చు హాల్ అండి ఇది. ఈ హాల్లో మీకు మొట్టమొదలు మీరు చూసింది సిట్అవుట్ అన్నీ కలుపుకొని ఉంటుందండి. చక్కగా మీకు ఒక స్మాల్ ఫ్యామిలీకి త్రీ బిహెచ్కేకి అనుకూలంగా ఉంటుందండి. పన్నెండు వందల తొంభై ఎస్ఎఫ్టీలో ఉన్నటువంటి ఈ ఫ్లాట్ వచ్చేసి మీకు కరెక్ట్గా మెట్రో స్టేషన్ నాగోల్కి టూ కిలోమీటర్స్ లోపలే వస్తుంది. అలాగే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు మొత్తం దీంట్లోనే చూపిస్తున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రాపర్టీని చూడమని కోరుతున్నాను. అలాగే దీంట్లోనే first floor east facing flat కూడా ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. అది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కి ఉంది. మీరు అది కూడా చూడండి. ఈస్ట్ కావాలనుకున్న వాళ్ళు అది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో ఉంది, ఇది సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్లో ఉందండి. ప్రాపర్టీ పూర్తిగా వివరాలు చూసి నన్ను కా నాకు కాల్ చేయమని నేను కోరుతున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ని మరిన్ని వీడియోస్ మీకు అప్డేట్గా మీకు ఎప్పటికప్పుడు రావడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే హైప్ బటన్ ద్వారా పాయింట్స్ని ఇవ్వటం మర్చిపోకండి. ఇక్కడ మీకు ఈ ప్రాపర్టీకి సంబంధించిన యూడిఎస్ కూడా మీకు యాభై ఎనిమిది గజాలు రావటం జరుగుతుందండి.
ఇది ఈస్ట్ ఈశాన్యం వైపు ఉన్నటువంటి బెడ్రూమ్ అండి. అలాగే చక్కగా మీకు నార్మల్ బెడ్రూమ్గా కూడా దీన్ని యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే ఈశాన్యంలో మీకు పెద్ద బాల్కనీ ఒకటి రావటం జరిగింది. ఈ బాల్కనీని మీరు చూస్తున్నారు కాబట్టి ఈస్ట్కి ఉన్న బాల్కనీ కాబట్టి దీన్ని మీరు నార్మల్ బెడ్రూమ్ కిందనే మనం పరిగణనలోకి తీసుకోవచ్చండి. ఇది ఓపెన్ కిచెన్ అనేది ఇప్పుడు మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఓపెన్ కిచెన్ని ఆనుకొని మీకు వాష్ ఏరియా కూడా, పెద్ద వాష్ ఏరియా కూడా ఒకటి వచ్చింది. సో వాష్ ఏరియా కూడా మీకు చూపించాను. ఈ వీటికి సంబంధించిన మరిన్ని వివరాలకి నన్ను సంప్రదించండి. అలాగే మీకు ఇందులో ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ కూడా ఉంది. అది కూడా చూడాలనుకునేవారు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మేము లొకేషన్ పిన్ని షేర్ చేయగలుగుతాను. Thank you thank you very much. This is Kalyan.